మీ ఆరాకి చిల్లులు క్రాక్స్ ఉన్నాయా? ఆరాకి చిల్లులు క్రాక్సా? ఆరాకి పగుళ్ళొస్తాయా? వస్తాయండి. ఇవాళ మీకు తెలియని చాలా విషయాలు పట్టుకొచ్చాను మీ ఆరా గురించే. పూర్తిగా చూసేయండి వీడియో, రెడీ అయిపోండి. ఆరా అంటే మీకు తెలిసే ఉంటుంది, మీ శరీరం లోపల నుంచి బయటికి ఒక మీటర్ వరకు పరుచుకుని ఉండే వెలుగు. మీకు సులువుగా అర్థమయ్యేలా చెప్తాను. ఇది ఒక మనిషి బొమ్మ. ఈ మనిషి చుట్టూ ఇలా ఒక వెలుగు ప్రసరిస్తూ ఉంటుందండి. ఇది మన లోపల నుంచి బయటకి వస్తూ ఉండే వెలుగు. అడుక్కునే వాడికైనా అమెరికా అధ్యక్షుడికైనా ఈ ఆరా వెలుగు ఉండి తీరుతుంది. ఇది మన మూడుని బట్టి, జీవన స్థితిని బట్టి రంగులు మారుతూ ఉంటుంది. సైన్సు భాషలో ఆరా అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అండి. ఇది కోడిగుడ్డు ఆకారంలో మన చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. ఆరా ఒక రెండు మూడు అడుగుల దూరం వ్యాపించి ఉంటుంది మన చర్మం నుంచి. శక్తివంతమైన ఆరా కలిగిన వాళ్ళుంటారు, వారికి ఇరవై నుంచి అరవై ఆరు అడుగుల వరకు వ్యాపించి ఉండగలదు ఆరా. శ్రీ గురు దత్తాత్రేయుల వారు, మహాగురువులు, ఋషులు వీరు అంత దూరంలో ఉన్నా మనకు తెలియని మార్పు ఫీలింగ్ మనలో వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి విస్తారమైన ఆరా మనకు దూరం నుంచే టచ్ అయిపోతుంది. ఆరా కంటికి కనిపించదండి, కానీ కిర్లియన్ ఫోటోగ్రఫీ అనే టెక్నాలజీకి చిక్కింది. ఇవే కిర్లియన్ ఫోటోగ్రఫీ తీసిన రియల్ ఆరా ఫోటోలు మీకోసం. కాంతివంతమైన పవర్ఫుల్ ఆరా ఉన్నవాడు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాడు అని అన్నప్పుడు ఇది కూడా నిజమే. ఆరోగ్యవంతంగా ఆనందంగా ఉన్న మనిషి ఆరా కాంతివంతంగా శక్తివంతంగా ఉంటుంది. మరి ఆరా అంత శక్తివంతంగా లేకపోతే ఏమవుతుంది? శాంతం చూడండి, వీడియోలో తెలుసుకుంటారు. ఆరా కంటికి కనిపించట్లేదండి ఈ కాలంలో. ఒకప్పుడు మన పూర్వీకులు వాటిని చూడగలిగేవారు ఆరాలను. ఆరాలను స్పెషల్ కెమెరాల ద్వారా ఫోటోలు తీశాక సైంటిస్టులు అదొకటి ఉంది అని నమ్మడం మొదలుపెట్టారు. అప్పటి వరకు సనాతన ధర్మం చెప్తూనే ఉంది ఆరా ఉందని. ఆరా ఏ రంగులో ఉందో దాన్ని బట్టి మనిషి ఆరోగ్య స్థితి, లోపల ఉన్న ఇమోషనల్ స్థితి, అతను చెడ్డవాడా మంచివాడా, డబ్బు మనిషా, ఆధ్యాత్మికంగా గొప్పవాడా, మీ గురించి ఇంకేదో ఆలోచిస్తూ బయటికి వేరే మాట్లాడుతున్నాడా, ఇలా ఎన్నెన్నో విషయాలు చెప్పచ్చండి ఆరాని చూసి. అంతేనా? రాబోయే కాలంలో ఏవైనా రోగాలు వస్తాయా అనేది ఆరాను చూసి ముందే గుర్తించొచ్చు. అలాంటి రోగాలు రాకుండా నయం చేసుకోవచ్చు. ఇలా బోల్డు లాభాలున్నాయండి ఆరాతో. పోను పోను మనందరికి కూడా ఆరాని చూసే శక్తి వచ్చేస్తుందిలేండి, సంగమయుగంలోకి వెళుతున్నాం. సరే, మీకు ఒక ఆరా ఉంది, అది ఏ రంగులో ఉందో కిర్లియన్ ఫోటోగ్రఫీ వంటి వాటితో తెలుసుకోవచ్చు. గొప్ప యోగులకి వాళ్ళకి ఆరా ఎక్కువగా తెల్ల రంగులో బంగారు వన్నెలో ఉంటుంది. అసూయ నిండిన వాళ్ళకి అది ముదురు ఆకుపచ్చలో ఉంటుంది. ఇలా కలర్ల గురించి ఒక స్టడీయే ఉందండి, అది ఇవాళ కాదు. ఇవాల్టి వీడియో విషయం ఏంటంటే మీ ఆరాలో లీకులు ఉన్నాయా అని తెలుసుకోవడం. ఇప్పుడు నీళ్లు కారిపోతుంటే లీక్ అంటాం కదా, మరి ఆరాలో లీకులంటే ఆరా బలహీనపడుతుంటే, ఆరా రూపంలో ఏవైనా భంగపాట్లు ఉంటే, ఊర్జ నష్టమైపోతూ పలచబడుతున్న ఆరా ఉంటే, ఆరాలో చిల్లులు పగుళ్ళు ఉంటే aura leaks అని అంటారు ఆధునిక భాషలో. ఆరాలో లీకులు ఉంటే రకరకాల ఆటంకాలు అవస్థలు ఉంటాయండి రోజువారీ జీవితంలో. దాన్ని సరిచేసుకోవడం తెలియక, అసలు ఆరాలో లీక్ ఉందనే విషయమే తెలియక కష్టాలు పడుతున్న వారే ఎక్కువ మంది. అసలు కంటికి కనపడదు కదా ఆరా, అందులో లీకులు ఉన్నాయని ఎలా తెలుసుకోవడం, వాటిని రిపేర్ చేయడం ఎలా తెలుసుకోవడం? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకే కదా మీ మిత్రుడు వంశీ ఉన్నాడు ఇక్కడ.
సంస్కారంతో మీకు నమస్కారం మిత్రమా. నా పేరు వంశీ. Jagamantha Kutumbam Naadi ఛానల్లో బైరాగితో పాటు చిన్న చిన్న మైక్రో లెసన్స్ వీడియోస్ తీసుకువస్తూ ఉంటాను నేను. మీ కమెంట్స్ ఆదరణకు వంశీ కృతజ్ఞతలు. త్వరలో నేను మీ అందరి కోరిక మీద మెడిటేషన్ ట్రైనింగ్ ఒకటి తీసుకురాబోతున్నానండి. ఇంకా ఛానల్ మెంబర్షిప్ ఏరియా కూడా మొదలు పెట్టబోతున్నాం. వీటి గురించండి త్వరలో ఒక ప్రకటన చేస్తాం. సరే, మీ ఆరాలో లీక్స్ ఉన్నాయని తెలుసుకోవడం ఎలా? ఐదు aura leaks అవుతున్న సూచనలు చెప్తాను, మైండ్లో నోట్ చేసేసుకోండి. ఒకటి, ఇతరులతో మాట్లాడిన తరువాత ఒక నిరంతర నీరస భావం కలగడం. రెండు, నిద్ర విశ్రాంతి బాగానే ఉంటాయి, పెద్ద శరీర కష్టం కూడా ఏం పడలేదు, అయినా సరే అలసట ఉండొచ్చు, అంటే ఆరాలో లీక్ ఉండొచ్చు అని అర్థం. మూడు, స్పష్టమైన ట్రిగ్గర్లు కారణాలు లేకుండా ఒక్కసారిగా భావోద్వేగం వచ్చేస్తుంది, కోపం ప్రదర్శించేస్తారు, బ్యాలెన్స్ కోల్పోతూ ఉంటారు. నాలుగు, ఒక స్తబ్దత, జడత్వం, మైండ్ మొద్దుబారిపోయినట్టు, ఆలోచన ముందుకు పోనట్టు, ఏ పనికి ఒళ్ళు కదిలించబుద్ధి కాదు. ఇది కూడా ముఖ్యమైన ఆరా లీక్ అండి. ఐదు, ఇతరులలో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ అన్ని తీసుకుంటారు మీరు. ఎవరితో అయినా ఉన్నప్పుడు ఉక్కిరి బిక్కిరవుతున్న భావన లేదా పూర్తిగా ఆఫ్ అయిపోతారు. మిత్రమా, ఇటువంటివి మీరు అనుభవిస్తే ఏం చేస్తారు? మామూలుగా ఒంట్లో బాలేదనో, దిష్టి తగిలిందనో, డాక్టర్ దగ్గరికి వెళ్లాలనో ఇలాంటి ఆలోచనల వెంట పరిగెత్తుంది మనసు కదా. అయితే వీటన్నిటిలో చాలా వరకు మీ ఆరాలో లీక్స్ వల్లే అని నేనంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటంటే నేను చెప్పిన ఆ ఐదు సూచనలలో ఏవైనా మీకుంటే మీ ఆరాను ముందు రిపేర్ చేసుకోండి, అప్పుడు చక్కగా ఫీల్ అవుతారు. మరి వినేస్తారా ఆరా లీక్స్ ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి? ఒకటి, నీటితో కడిగేయడం. ఇది ప్రాథమికం. ఆరాకు నీటితో క్లీన్ అయిపోయే తత్వం ఉంటుంది. స్నానం చేశాక మీ శరీరం మీద ఒక రకమైన తేలికదనం, చర్మం మీద ఒక ఖాళీదనం ఫీల్ అవుతారే, అదేంటంటే స్నానానంతరం మీ ఆరా గొరిగేసినట్టు ఒక సెంటీమీటర్ పరిధికి తగ్గిపోవడమే. ఈ మొదటి పద్ధతిలో శుభ్రంగా రాళ్ల ఉప్పు ఒక్క రెండు గుప్పిళ్లు బకెట్లో వేసి కరిగించి ఆ నీటితో హాయిగా స్నానం చేయండి. రాళ్ల ఉప్పు ఆరాతో పాటు నెగిటివిటీని కూడా కడిగి పారేస్తుందండి. అది దాని పవర్. అమ్మమ్మలు దిష్టి తీసేప్పుడు రాళ్ల ఉప్పు పిడికిట్లో పట్టుకునేవారు. ఎందుకు అంటే అందుకే ఆరాలో ఉన్న నెగిటివిటీని అయస్కాంతంలా రాళ్ల ఉప్పు తనలోకి ఆకర్షించేసుకుంటుందండి. ఇది సైన్స్కి తెలియని సనాతన టెక్నాలజీ. రెండు, ఎప్పుడూ ఫిర్యాదులు చెప్పేవాళ్లు, గాసిప్లు చేసేవాళ్లు, ఎదుటి వాళ్లను తక్కువగా చూపి ఆ హేళనలో ఆనందం పొందేవాళ్లు, గిల్టీ ఫీలింగ్ను తీసుకువస్తూ కబుర్లు చెప్పేవాళ్లు, ఇటువంటి వాళ్లతో, బ్లాక్ హోల్స్ వంటి వాళ్లతో మీరొక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు స్పెండ్ చేశారంటే నీరసం వచ్చేసి వామిటింగ్ చేసుకునే ఫీలింగ్ వచ్చేస్తుందండి. జరుగుతుంది కదా ఇలా? అదే అలాంటి మనుషులు ఉంటారు. అలాంటి మనుషులతో మాట్లాడితే నీరసం, ఊర్జలేకపోవడం అనుభవంలోకి మీకు వచ్చాయనుకోండి, ఆ మనిషి లేదా అటువంటి మనుషుల దగ్గరికి వెళ్లే ముందు ఈ పని చేయండి. కళ్ళు మూసుకోండి, గురువు నామం మూడుసార్లు జపించుకోండి మనసులో. శ్వాస మెల్లిగా బయటకు వదులుతూ, శ్వాస మెల్లిగా లోపలకు తీస్తూ ఒక బంగారు రంగు కాంతి మీ చుట్టూరా బంతిలాగా పవర్ఫుల్గా రక్షణ కవచంలా ఏర్పడుతున్నట్టు ఒక్క నిమిషం పాటు, అంతే, ఒకే నిమిషం కల్పన చేస్తూ ఉండిపోండి. చిరునవ్వు నవ్వి అప్పుడు కళ్ళు తెరిచి వెళ్ళండి.
అంటే ఇదంతా చేయడానికి వాళ్ళు టైం ఇవ్వకుండా ఠకీమని ఊడిపడితే ఏం చేయలేం. కాకపోతే ఇలా చేసి వెళ్లే ఛాన్స్ ఉంటే బాగుంటుంది. ఇలా శక్తిని లాగేసే మనుషులుంటారు చూడండి, వాళ్ళని ఎనర్జీ వ్యాంపైర్స్ అంటుంటారు. డ్రాకులాలు, రక్త పిశాచులు రక్తాన్ని పీల్చేస్తే ఈ ఎనర్జీ వ్యాంపైర్లు ఎదుటి మనిషి శక్తిని పీల్చేస్తారండి. వారికి పాపం తెలియకపోయి కూడా ఉండొచ్చు, తెలిసే కూడా చేస్తూ ఉండొచ్చు. ఇటువంటి వాళ్ళ దగ్గర ఆల్రెడీ మీరు ఉన్నారనుకోండి, అప్పుడేం చేస్తారు? చేతులు కట్టుకోండి, కాళ్ళు క్రాస్ చేయండి. ఇది ఎనర్జీ లాక్ అన్నమాట. వాళ్ళ మాటలు వింటున్నప్పుడు మీ శ్వాస మీద దృష్టి పెట్టుకోండి, అది ఎనర్జీ లాక్ అగైన్. తర్వాత ఇంటికొచ్చేస్తారు కదా, అప్పుడు చేతులు కడుక్కోండి, లేదా బెస్ట్ స్నానం చేసి ఒక నూటెనిమిది సార్లు ఏదో ఒక జపం చేసుకోండి. ప్రశాంతంగా శ్వాస పీలుస్తూ ఆరా సెట్ అయిపోతుంది. మరొకటండి, ఇలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళినా ఆరా చక్కగా ఉండాలంటే రోజు ఒక ఇరవై నిమిషాలు ధ్యానం చేయండి. ఆరా ఆటోమేటిక్గా శక్తివంతమైపోతుంది. మూడు, తిండి, నిద్ర, విశ్రాంతి సరిగ్గా ఉన్నా ఒంట్లో వీక్నెస్ ఉంటే అది aura leaks వల్ల కావచ్చు. ఇలా ఉంటే ఆరా రిపేర్ చేయడం కోసం ఒక పదిహేను నిమిషాలు గడ్డి మీద నడవండి. ఏడు రోజులు తప్పకుండా ఈ ఎక్సర్సైజ్ చేయండి. మిత్రమా, మీరు చేస్తున్న ఆలోచనల వల్ల, చూస్తున్న టీవీ, మొబైల్, సోషల్ మీడియా వల్ల, మీ ఆహార అలవాట్ల వల్ల, పొద్దుగూకులు, గాలి, పచ్చదనం, వెలుతురు మీకు మీరు ఇవ్వకపోవడం వల్ల మీ ఆరా ప్రకృతి నుండి దూరమైందండి. గడ్డి మీద పదిహేను నిమిషాలు నడవడం గ్రౌండింగ్ అంటారు దీన్ని. ఇంకా ఎవరూ చూడకుండా అటు ఇటు చూసి మంచి చెట్టుని కాసేపు రోజు కౌగిలించుకొని అలా ఉండిపోవడం, తర్వాత వీలైనప్పుడల్లా నిశ్శబ్దంగా ప్రకృతిలో కూర్చోవడం, లేదా ఏ పార్కులోనో కూర్చొని ఉండిపోవడం, అలా గడిపేయడం. ఏడు రోజులు ఇలాంటివి చేయండి, ఆరా రీసెట్ అయిపోతుంది. మీరింకా ఎగిరి గంతులు వేస్తూనే ఉంటారు ఇలా చేస్తే. నాలుగు, ఉండుండి మూడ్ పాడైపోవడం, ఎక్కువగా రియాక్ట్ అవ్వడం, ఒక్కసారిగా కోపం రావడం, ఎక్కువ శృంగార భావాలు లేదా విసుగు, ఇవన్నీ ఆరా లీకేజ్ వల్ల అవుతుంటాయండి. మనకు తెలీదు, ఎటో వెళతాం, ఎవరితోనో మాట్లాడతాం, ఏవేవో ప్లేసుల్లో గడుపుతాం, ఏవో వీడియోలు చూస్తాం. మనుషులు, భావాలు, ప్రదేశాలు ఆరాకు తగులుకొని ఉండిపోతాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, తర్వాత కడుక్కోవాల్సి వస్తుంది కదా. ఇక తగులుకున్నవి క్లీన్ చేయాలంటారా? వెంటనే ఓ పని చేయండి. నాలుగు ఏడు ఎనిమిది శ్వాసక్రియ. నాలుగు లెక్క పెడుతూ శ్వాస లోపలకు పీల్చండి హాయిగా మెల్లిగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. గాలి లోపలికి వెళ్ళిందా దాన్ని బయటికి వదిలేయకుండా అలాగే ఉంచి కుంభకంలో ఏడు లెక్కపెట్టి అలా ఉండండి. అదయ్యాక ఎనిమిది లెక్క పెడుతూ మెల్లిగా శ్వాసను బయటకు ముక్కు ద్వారానే వదలాలి. ఇలా అండి, నాలుగంటే నాలుగు సైకిల్స్ పూర్తయ్యేలోగా మీకు మీలో తేడా తెలిసిపోతుంది, ఆరా రీసెట్ అవుతుంది. అయితే మళ్ళీ చెప్తున్నాను, ఏ ఆరా లీకేజ్కైనా సరే రోజు కనీసం ఇరవై నిమిషాలు ధ్యానం చేసే అలవాటు చేసుకున్న వారికి ఆరా పవర్ఫుల్ అయిపోయి రక్షణ కవచం అవుతుంది. ఐదు, స్తబ్దత, జడత్వం, బుర్రంతా దిమ్ముగా ఉండడం, ఎలక్ట్రానిక్స్ వద్దకు వెళ్తే తల బరువు అవ్వడం, కాన్సంట్రేట్ చేయలేకపోవడం, ఏ పని చేయబుద్ధి కాకుండా అలా కూర్చుండిపోతూ ఉండడం, ఇవన్నీ దేని లక్షణాలని చెప్తున్నారో తెలుసా సైంటిస్టులు?
Mobile, T V, WiFi, computers, cell phone టవర్లు ఇటువంటివన్నీ వెలువరిస్తున్న హానికర ప్రకంపనాలు. మిత్రమా, మనకు తెలియకుండానే మనం ఒక తీవ్రమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ స్పెక్ట్రమ్ మధ్య జీవితం గడిపేస్తున్నాం. ఫైవ్ డి వైఫై ఎంత ప్రమాదకరమైనవో శంకర్ సినిమా టూ పాయింట్ ఓలో చూపించారు, గుర్తుందా? ఇప్పుడు రిమోట్ వత్తారనుకోండి, మధ్యలో ఓ మనిషి ఉన్నా ఆ రేసు ఆ మనిషిలోంచి టీవీని చేరతాయి. చేరతాయి చేరవా? అంటే కనపడకుండా ఏం జరుగుతుంది మన చుట్టూ? అలా మొబైల్, వైఫై వంటివి అనుక్షణం రేడియో ఫ్రీక్వెన్సీ అనబడే నాన్ అయోనైజింగ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ను బయటకు పంపుతున్నాయండి. ఈ తరంగాలు మనిషి శరీరానికి అంత ఆరోగ్యకరం కావు. ఎందుకంటే మీలోంచి బయో ఫీల్డ్ ఒకటి బయటికి వస్తూ ఉంటుంది ఎప్పుడు. ఆ మీ ఫీల్డ్కి అంటే ఆరాకి ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ చిల్లులు పెడుతుంది. మీరు విన్నది కరెక్టే, అక్షరాలా చిల్లులు పెడుతుంది. ఈ ఈఎంఎఫ్ ప్రభావం వల్లే ఆ మెంటల్ ఫాగ్ వంటి పరిస్థితులు ఎక్కువయ్యాయి మనుషుల్లో ప్రపంచం మొత్తం మీద. దీనికి రెమెడీ లేదా రిపేర్ ఏంటి? రాత్రి వైఫై ఆఫ్ చేసి పడుకోవాలి. మొబైల్ను బెడ్రూమ్లో కాక వేరే రూమ్లో పెట్టి పడుకోవాలి. నిద్ర లేచినప్పుడు రెండు గంటల పాటు మొబైల్ ఉపవాసం చేయాలి. మొబైల్ ఉపవాసం అంటే రెండు గంటల పాటు మొబైల్ జోలికి వెళ్ళవద్దు, ముట్టుకోవద్దు, చూడొద్దు. అలాగే ఈఎంఎఫ్ రేడియేషన్ బ్లాకర్లు ఏవో ఉంటాయి, అమెజాన్లో అక్కడ దొరుకుతాయి. స్టిక్కర్ లాగా ఉంటుంది, అది మొబైల్గా అతికిస్తే దాని నుంచి వచ్చే రేడియేషన్ ఎంతో కొంత మనకి రాకుండా చేరకుండా చేస్తుంది అది. ఇలా మీరు ఆలోచిస్తూ ఉండండి, మీకు ఇంకా ఎన్నో ఐడియాలు తడతాయి. గుర్తుంచుకోండి, మీకు ఆల్ఫా వేవ్స్ చేరనీయకుండా చేసి మీ ఆరాలో లీక్స్ సృష్టిస్తున్న పెద్ద మహా పెద్ద కారణం మొబైల్, వైఫై, టీవీ టవర్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు. ఇవన్నీ సగం మందికి నిద్రలేమి కూడా ఇవే తీసుకొస్తున్నాయి. సరే, ఆఖరిగా ఒక బోనస్ టిప్ చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటాను. హెల్పర్స్ సిండ్రోమ్ అని ఉందండి ఒకటి. ఎదుటివారు ఏమనుకుంటారో అని ఇష్టం లేకున్నా సరే అనేయడం తెలుగు వాళ్ళలో బాగా ఎక్కువండి ఇది. సరే అనలేకపోతే మహా గిల్టీగా ఫీల్ అయిపోవడం, ఇతరులు సంతోషంగా ఉండడం నా బాధ్యత అనుకోవడం, ఇతరులకు సంతోషాన్ని తృప్తిని ఇచ్చేందుకు శరీరం అలసిపోయినా ఇంకేమైపోయినా శ్రమించేసి వాళ్ళ కోసం పనులు చేసి పెట్టడం, ఇవన్నీ aura leaks కలిగిస్తాయి మిత్రమా. దానివల్ల ఏదో ఒక రోగం ఊరూరికే వస్తూ ఉంటుంది, లేదా పొద్దుగూకులు ఒక అనీజీ భావన అలా లోపల ఉండిపోతుంది. మరి దీనికేం చేయాలి? ఎవరైనా సాయం అడిగితే వెంటనే ఎస్ చెప్పకండి, నిమిషం ఆగండి, ఒకసారి నా స్కెడ్యూల్ చూసుకొని చెప్తాను అనడం ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. ఆ దొరికిన ఒక్క నిమిషంలో అసలు నేను చేయగలనా చేయలేనా అని ఆలోచించుకునే టైం మీకు దొరుకుతుంది. ఇక ఆఖరి ముఖ్యమైన పాయింట్, మీకు రోజంతా ఉన్న ఎనర్జీ వంద పాయింట్లు అనుకోండి, నలభై పాయింట్లు మీరు చేసే పనికి ఆఫీస్ లాంటి వాటికి ఇస్తారు, ఇరవై పాయింట్లు కుటుంబంతో సమయానికి, పదిహేను మీ గురించి మీరు వెచ్చించడానికి, ఐదు పాయింట్లు మాత్రం ఇతరులకు సహాయపడడానికి. ఇదే కరెక్ట్ లెక్క మీకు బ్యాలెన్స్ ఇవ్వడానికి. ఎందుకంటే బ్యాలెన్స్ ఉంటేనే మీరు బాగుంటారు, మీరు బాగుంటేనే కదా ఇతరులకు సాయం చేయగలుగుతారు. ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం మీకోసం మీరు చేయట్లేదు, ఇతరుల కోసం చేస్తున్నారు అనుకోండి. పోని ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే ఈ పాయింట్లతో పోల్చుకోండి. అడిగిన సాయానికి ఇతరులకు ఇచ్చే ఎనర్జీ లేదా టైం ఐదే, ఐదు కంటే ఎక్కువ అవసరం అనుకోండి, అడిగిన సాయానికి నో చెప్పి తీరుతారు. అది.
అలాగే మిత్రమా, మీకోసం మీరు కేటాయించుకునే సమయంలో ఖచ్చితంగా పది నిమిషాలు ప్రాణాయామం చేయండి, ఇరవై నిమిషాలు ధ్యానం, పది నిమిషాలు గట్టి వ్యాయామం, ఐదు నిమిషాలు కృతజ్ఞత, అభినందన, గ్రాటిట్యూడ్, ఐదు నిమిషాలు గడ్డి మీద నడవండి. ఇంకా తప్పకుండా రోజుకు ఒకటైనా ఫ్రెష్ పండు తినండి. ఇలా చేస్తే నిన్నెవరూ ఆపలేరమ్మా అని ఆ సినిమాలో మహేష్ బాబు అన్నట్టు ఇలా చేస్తే మీ ఆరాని ఎవరు టచ్ చేయలేరండి. సరేనా? నా ఆరా పవర్ఫుల్ లేదా ఆరా అని కమెంట్స్ లో పెట్టండి. మీకు నేను తీసుకొచ్చిన ఈ జ్ఞానం మీకు ఉపయోగపడిందని మనసారా సంతోషిస్తాను. కమెంట్ చేస్తారా? వంశీకి సెలవిప్పించండి. మెడిటేషన్ ట్రైనింగ్ లో మెంబర్షిప్ ఏరియాలో త్వరలో కలుద్దాం. విన్నందుకు మీకు యూనివర్స్ తల్లికి కృతజ్ఞతలు. జై భారత్, జై గురుదేవ దత్త.